Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు Venkatesh Tech zero zero seven మా ఛానల్ స్వాగతం. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము మీకు వచ్చారనమాట. ఈ వీడియో వచ్చేసి పన్నెండో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనమాట. ముందుగా అయితే మనం అయితే అమెజాన్లో ఈ ఫోన్ బుక్ చేయడం జరిగిందంటే, ఎందుకంటే మన యొక్క ఛానల్ చూసి నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు మంచి ఫోన్ కావాలని వాళ్ళు చెప్పడం వల్ల నేను బై చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళ తరపున నేను బై చేస్తున్నాను అనమాట. ఇదైతే ఓకేనా? ఎందుకంటే ఇది మనం మన ఛానల్లో రేట్లు వస్తున్నాయి రావట్లు చాలామంది అనుకుంటారు కదా, అందుకోసం అనేసి మీరు చెప్పిన రేట్లకు వస్తున్నాయి రావట్లు అంటే అందుకోసం నన్నే బుక్ చేయమంటున్నారు కాబట్టి నేను బుక్ చేశాను అనమాట. ఇది కూడా ఐక్యూ అనమాట. ఇది వచ్చేసి ఇది లైట్, ఇది ఇది లైట్. ఇప్పటి వరకు నాలుగు ఐదు ఫోన్లు బుక్ చేయవచ్చు నేనైతే. ఇది వచ్చేసి జెడ్ నైన్ ఎస్ ప్రో, ఇది జెడ్ నైన్ ఎస్ ప్రో. ఇది ఒకటేంటంటే మన మన ఛానల్ చూసి చాలామంది ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది మనకైతే. మనం కూడా బుక్ చేయాలి వెంకటేష్ మా బదులు అనేసి చెప్తున్నారు అనమాట. అందులో ఆఫర్లు వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి అది ఒకటి. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్లు అనేది బయోలో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి నేను ఏ ప్రైస్కి వస్తుందో కూడా చెప్తాను అక్కడైతే. ముందుగా వచ్చేసి nothing గురించి అనమాట. సంవత్సరానికి కూడా రెండు ఫోన్లు మనోడు రిలీజ్ చేస్తుంటాడు. అప్పుడెప్పుడో రిలీజ్ చేశాడు nothing two A three A అనమాట. వాస్తవానికి అయితే ఈ ఫోన్ అయితే మూడు కలర్లో అయితే వస్తుంది. Eight two fifty six, eight one twenty eight అనమాట. Eight one twenty eight price వచ్చేసి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, అంటే అరౌండ్ ఇరవై ఐదు వేలు అనమాట. ఇంకో ఫోన్ వచ్చేసి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అరౌండ్ ఇరవై ఏడు వేల రూపాయలు. ఇది ఏంటంటే కొన్ని కొన్ని హెచ్డిఎఫ్సి కార్డు మీద two thousand rupees cash back ఇస్తుండు, కార్డ్ డిస్కౌంట్ ఇస్తుండు. ఇప్పుడు మీ దగ్గర ఎక్స్ట్రా ఎక్స్చేంజ్ ఏమైనా పాత మొబైల్ ఎక్స్చేంజ్ పెట్టినాక మూడు వేల రూపాయలు అదనంగా క్యాష్ బ్యాక్ ఇస్తుండు. మీ దగ్గర విఐపి పాస్ ఉందనుకోండి ఫ్లిప్కార్ట్లో five hundred rupees cash back వస్తుంది అనమాట. మరి సూపర్ కాయిన్స్ ఉన్నాయనుకోండి ఫైవ్ హండ్రెడ్ వరకు, అది కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇక అలా మిత్ర మనకి ఏదైనా షాపింగ్ చేస్తుంటాం కదా, అప్పుడప్పుడు ఆఫర్లు వస్తుంటాయి కదా, అక్కడ ఫైవ్ హండ్రెడ్ అన్న అరౌండ్ ఇది వచ్చేసి ఎంత లేదా పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిదికి వస్తుంది అనమాట. విఐపి పాస్ అనేది మన దగ్గర చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది అనమాట. మెట్రో సిటీస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. అయితే ఇదే చూద్దాం ఒకసారి. అయితే ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ సెవెన్ ఇంచెస్తో వస్తుంది. వెనక యూనిక్ డిజైన్ అదేదో చూపిస్తున్నారు మనోడైతే. Android fifteen out of the బాక్స్తో అయితే వస్తుంది. ఇదైతే ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఫ్రంట్ కెమెరా ముందర కెమెరా అనమాట, ముప్పై రెండు మెగాపిక్సెల్ కెమెరాతో వస్తుంది ఇది. బ్యాక్ కెమెరా వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ అనమాట.
ఉంది. టెలి కెమెరా ఏదో అల్ట్రా వైడ్ ఫోన్ కెమెరా ఏదైతే ఉన్నాయి, ఓకేనా. ఇది ప్రాసెసర్ వచ్చేసి Snapdragon Gen seven S Gen three ప్రాసెసర్తో వస్తుంది. Six point seven seven AMOLED display అయితే వస్తుంది అనమాట. వన్ ట్వంటీ హెచ్ డిస్ప్లే అనమాట. అది ఒకటి. ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో అయితే వస్తుంది. ఇందులో అయితే ఆడియో జాక్ అయితే లేదనమాట. ఆల్రెడీ ఎల్పి ఆడియో జాక్ చాలా మంది తీసేస్తున్నారు. కొన్ని కొన్ని బేసిక్ ఫోన్లో అయితే వస్తుంది, ఇందులో అయితే లేదనమాట. ఈ ఫోన్ అయితే టైప్ సి. ఇందులో అయితే ఏంటంటే ఈ ఫోన్లో అయితే ఏంటంటే మనకైతే ఛార్జర్ రాదు, ఛార్జర్ కేబుల్ వస్తుంది, ఛార్జర్ అయితే రాదు. మీరు మీ దగ్గర పాత కేబుల్ ఉందనుకోండి, పాత ఛార్జర్ ఉందనుకోని దాన్ని యూజ్ యూజ్ అయితే చేయండి. టైప్ సి కేబుల్ అనమాట. టైప్ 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 సితో వస్తుంది అనమాట. టైప్ అంటే మీకు శాంసంగ్లో వస్తుంది కదా, ఆ లెవెల్లో అయితే వస్తుందన్నమాట. అదొకటి చూసుకోండి ఒకసారి. లిథియం అయాన్ బ్యాటరీ అనమాట. ఇదైతే లిథియం అయాన్ బ్యాటరీతో అయితే వస్తుంది. ఒకసారి లుక్ అయితే వేయండి. ఎవరైతే nothing నుంచి మంచి మొబైల్ కావాలంటే ఒక లుక్ అయితే వేయండి. ఎలా ఇదైతే ఒకసారి ఆఫర్ అయితే చేంజ్ అవుతుంటాయి, ఒకసారి మీరు గమనించి అయితే గమనించండి. మరొక మొబైల్ ఏంటంటే vivo టీ ఫోర్ ఎక్స్ అనమాట. ఆల్రెడీ టీ త్రీ ఎక్స్ అనేది వెళ్ళిపోయింది, అవుట్ ఆఫ్ రేషన్ అనమాట. అయితే టీ ఫోర్ ఎక్స్ అనమాట. ఇది వచ్చేసి మనకు రెండు కలర్లో అవైలబుల్గా ఉన్నది. స్టోరేజ్ వచ్చేసి six one twenty eight, eight one twenty eight అనమాట. Six one twenty eight price వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్కి వచ్చేసరికి పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇది పదిహేను వేలు ఉంటుంది, అది పదిహేడు వేలు ఉంటుంది అనమాట. స్టోరేజ్ అనేది ర్యామ్ పెరిగినందుకు ఒక రెండు వేల రూపాయల డిఫరెన్స్ ఏదైతే ఉంది. ఇది వచ్చేసి ప్రాసెసర్ వచ్చేసి MediaTek Dimensity seven thousand three hundred అనమాట. ఇదైతే ఫైవ్ జీ ప్రాసెసర్. ఇదైతే ఇది వచ్చేసి ఫ్రంట్ కెమెరా వచ్చేసి ఎయిట్ మెగా పిక్సెల్, బ్యాక్ కెమెరా వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ టూ అనమాట. ఇది వచ్చి full H D display, AMOLED display అయితే కాదు, గుర్తు అయితే పెట్టుకోండి ఇది. కాకపోతే ఏంటంటే బ్యాటరీ అయితే వచ్చేసి దీంట్లో six thousand five hundred m A h battery అనమాట. ఓ పావు కిలో అయితే ఉంటుంది, రెండు వందల గ్రాములు అయితే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఆ యొక్క కెపాసిటీలో అయితే అంటే బరువు పెరిగే అవకాశం అయితే అనిపిస్తుంది నాకే. పావు కిలో అనుకున్నాను మొదట్లో అయితే. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్తో అయితే వస్తుంది అనమాట. అవుట్ ఆఫ్ the box వచ్చేసి ఫన్టచ్ ఓఎస్ కాబట్టి ఫిఫ్టీన్తో వస్తుంది అనమాట. ఇది అయితే ఛార్జర్ అయితే వస్తుంది దీంట్లో అయితే, కేబుల్ కూడా అన్నీ అయితే ఉన్నాయి. ఇది ఒకసారి ఒక లుక్ అయితే వేయండి. ఇదైతే టీ త్రీకి అంటే టీ ఫోర్ కంటే టీ త్రీ బాగుంది ప్రైస్ అయితే. అది కూడా ఏంటంటే ఇంతకుముందు ఏం చేస్తారు, టీ త్రీకి అయితే పద్నాలుగు వేల ఐదు వందలకు వచ్చినా కానీ మన పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు అలా అయితే డిస్కౌంట్లు అయితే ఇచ్చాడనమాట. ఒకసారి స్పెషల్ ఆఫర్ కూడా ఒక్కోసారి నాలుగు వేల ఐదు వందల వరకు కూడా ఇచ్చేస్తాడు. ఓ లుక్ అయితే వెయ్యండి. టీ ఫోర్కి టీ త్రీకి కొంచెం పెద్దగా అయితే చేంజెస్ ఏమి ఉండవు, కాబట్టి మోడల్ రిలీజ్ చేయాలి కాబట్టి లేటెస్ట్ ప్రాసెసర్ పెట్టి చేంజ్ చేస్తుంటాడు అంతే. దీంట్లో అయితే ఓ లుక్ అయితే వేయండి. లిథియం అయన్ బ్యాటరీ అయితే వస్తుంది దీంట్లో అయితే. మరొక మొబైల్ వచ్చేసరికి ఏంటంటే Samsung F sixteen five G mobile. ఇదైతే ఇది eight one twenty eight, eight two fifty six వస్తుంది అయితే వస్తుంది. ఇది మార్చ్ పదమూడో తారీఖు ఇండియాలో రిలీజ్ అవుతుంది అనమాట. ఇది Dimensity six thousand three hundred processor అనమాట. ఇది అరౌండ్ ఎంత లేదా పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది ఆ రేంజ్లో అయితే ఉంటుంది. ఇదైతే ఫ్రంట్ వచ్చేసి fifty mega pixel fifty mega pixel two mega pixel అంట. మనకు ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే వస్తుంది. ఇదైతే ఇది సామ్సంగ్లో ఎవరైతే బేసిక్ మొబైల్ కావాలంటే, ఫైవ్ జీ మొబైల్ కావాలంటే ఒకసారి లుక్ అయితే వేయండి. సామ్సంగ్లో ఏంటంటే పైసలు పెడితేనే బాగుంటుంది అనమాట. ఈ పదిహేను వేలు పన్నెండు వేలు కొన్నాం అనుకోండి, అవి అంత అనిపించదు నాకైతే. ఇంకో ఫోన్ వచ్చేసరికి ఇంకా చీప్ అండ్ బెస్ట్లో చాలామంది అడుగుతున్నారు అనమాట. Six Poco C sixty one అనమాట. ఇది వచ్చేసి five thousand eight hundred ninety nine ఉంది. ఈ రిటైల్ మార్కెట్లో అయితే మనకు ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నది ప్రైస్ అయితే. దీన్ని పోకో అనేసి ఎవరు సర్వీస్ చేస్తున్నారంటే, అంటే డిస్ట్రిబ్యూట్ ఎవరు చేస్తున్నారంటే అంబానీ బాబాయ్ చేస్తున్నారు అనమాట. ఇల్లు కూడా వచ్చేసిండు పోకో ఆయనే ఉండు, మనకు మోటో ఫోన్లో కూడా ఆయనే డీలర్ అనమాట. ఇండియాలో అయితే ప్రజెంట్ అయితే ఎక్కువ మాకు బీ టు బీ అనేసి ఒక బిజినెస్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకైతే ఇది వస్తుంది అనమాట. అక్కడే ప్రైజెస్ తగ్గుతున్నాయి అనమాట. ఇంకో ఫోన్ వచ్చేసరికి మనకు ఎంఐ నుంచి వస్తుందన్నమాట. ఎంఐ నుంచి వస్తుందంటే అది అది ఎందుకు వస్తుందో ఫిఫ్టీన్ సిరీస్ ఫిఫ్టీన్ సిరీస్ అయితే వస్తుంది. యాభై తొమ్మిది వేలు అరవై వేల రూపాయలు చూపిస్తున్నాడు. అది ఎవరు కొంటారో నాకైతే తెలియదు ఆ రేంజ్లో ప్రైస్ అయితే. ఇంకో ఫోన్ వచ్చేసి ఒక మొబైల్ వచ్చేసి ఐక్యూ నుంచి అనమాట. ఐక్యూ నియో టెన్ ఆర్ అనమాట. ఇది మన ఇండియాలో లాంచ్ అయితే అవుతుంది, పద్నాలుగు తారీఖే ఉంది ఇది అయితే. ఇది వచ్చి six thousand four hundred m A H బ్యాటరీతో వస్తుంది. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, అక్కడ టీ ఫోర్ వస్తుంది అనమాట. సేమ్ అదే కాన్సెప్ట్లో ఈ యొక్క మొబైల్ని లాంచ్ చేయడం జరిగింది ఇండియాలో అయితే. ఫన్ టచ్ ఓఎస్ అయితే వస్తుంది ఇది. ఇది వచ్చి ఫ్రంట్ వచ్చేసరికి ఫిఫ్టీ మన ఎయిట్ మెగా పిక్సెల్ అనుకుంటాను నాకు తెలిసి ఫ్రంట్ వచ్చేసి. బ్యాక్ వచ్చేసరికి ఎయిట్ లెస్ ఫిఫ్టీ అనమాట. అమ్లెట్ డిస్ప్లే అయితే అయితే వస్తుంది. ఇది బాగానే ఉంటుంది సెల్ అయితే. నియోలో అయితే బాగానే ఉంది. ఐక్యూలే నియో టెన్ ఆర్ బాగానే ఉంది. ఒకసారి లుక్ అయితే వేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి మనకేంటంటే బడ్జెట్లో ఫైవ్ జీ మొబైల్ కావాలంటే ఐక్యూ నుంచి అయితే బాగా సపోర్ట్ అయితే ఉంది మార్కెట్లో అయితే. ఇది నేను ఐక్యూ మొబైల్ అయితే ఇప్పటివరకు నాలుగు సార్లు పర్చేజ్ చేయడం జరిగింది. మన ఛానల్ చూసి చాలామంది కావాలనుకుంటే వాళ్ళకు కూడా పర్చేజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకు మన దగ్గర అమెజాన్ కార్డు కనుక ఉంటే, అమెజాన్ కార్డు అంటే ఐసిఐసిఐ బ్యాంక్ అమెజాన్ కార్డు ఉంటే మాత్రం మనకు ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్ ఎంతకు వస్తుందంటే ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలకు వస్తుంది. సిక్స్ వన్ ట్వంటీ ఎయిట్ వచ్చేసరికి తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఏడు రూపాయలకు వస్తుంది అనమాట. ఆ కార్డు మీద ఉంటే మీకు అడిషనల్ క్యాష్ బ్యాక్ వస్తుంది, థౌసండ్ రూపీస్ కూపన్ ఉంటుంది, మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ కార్డ్స్ ఉంటే ఆ కార్డ్స్ మీద థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ ఉందన్నమాట. ఒకటి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఓ లుక్ అయితే వేయండి. ఇంకో మొబైల్ వచ్చేసి ఐక్యూ జెడ్ నైన్ ఎస్ అనమాట. ఈ ఫోన్ నేను నాలుగు సార్లు పర్చేజ్ చేయడం జరిగింది. అలా మనకు eight one twenty eight, eight two two fifty six ఉంటుంది కదా, ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది కదా, నూట యాభై నూట యాభై ఆరు ఉంటుంది కదా. అది ఫోన్ ఇప్పటివరకు అయితే నేను నాలుగు సార్లు కొన్నాను. ఆ ఫోన్ కూడా బాగానే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఈ మోడల్స్ ఎవరెవరికి ఏం కావాలో చెప్తారు కాబట్టి వాయి మనం చూసుకొని చెప్తూ ఉంటాం అనమాట. ఇంకో మొబైల్ వచ్చేసరికి శాంసంగ్లో మాకు ఇంకా బేసిక్ ఫోన్ కావాలంటే శాంసంగ్ ఎం జీరో ఫైవ్ ఉంది, six thousand four hundred ninety nine ఉంది. ఇందులో ఎఫ్ జీరో ఫైవ్ కూడా ఉంది, ఎఫ్ జీరో ఫైవ్ ఉంది, ఎం జీరో ఫైవ్ ఉంది. ఎం జీరో ఫైవ్ అయితేనేమో శాంసంగ్ మొబైల్ కాబట్టి ఎక్కడ తక్కువ ఉందంటే అమెజాన్ తక్కువ ఉంది. ఎఫ్ జీరో ఫైవ్ అయితేనేమో ఫ్లిప్కార్ట్ తక్కువ ఉంది ప్రైస్ అయితే ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు అనమాట. బేసిక్ ఫోన్ మీకు సామ్సంగ్ నుంచి కావాలంటే మాత్రం అది బెటర్ ఫోన్, అదే ఒకసారి లుక్ అయితే వేయండి. ఇంకో మొబైల్ వచ్చేసరికి iQOO Z nine X అనమాట. ఇది వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందలు ఉంది, పన్నెండు వేల ఐదు వందలు ఉంది. Eight one twenty eight, six one twenty eight కూడా ఉంది. ఇందులో మీకు ఏ ఫోన్ కావాలంటే ఒకసారి లుక్ అయితే వెయ్యండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. మనకు మార్చిలో అయితే ఇవైతే లాంచ్ అవుతున్నాయి, లాంచ్ అయినా కూడా ఉన్నాయి. లాంచ్ అవుతున్న వాటిలో ఏంటంటే మేజర్గా వచ్చేసరికి ఐక్యూ టీ ఫోర్ ఎక్స్ ఒకటి, ఇంకోటి వచ్చేసరికి nothing త్రీ ఏ అనమాట. ఇప్పుడు సామ్సంగ్ నుంచి చాలా ఉన్నాయి, మనకు మోటరోలా నుంచి కూడా చాలా ఫోన్లు అయితే ఉన్నాయి, రకరకాల ఫోన్లు అయితే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే డిపెండ్ ఏంటంటే మార్కెట్లో మనకు ఎక్కువ సేల్ అయ్యే మొబైల్ గురించి నేను ఎక్కువ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేను పర్చేజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ నేను ఒకవేళ మోటో కూడా సార్ కం మోటో కూడా ఒకసారి మార్కెట్లో మంచి సేల్ ఉందంటే అది దాని గురించి చెప్తాను నేనైతే. ఎక్కువ ఏంటంటే చీప్ అండ్ బెస్ట్లో ఏం చేస్తున్నారంటే చాలామంది కూడా iQOO Z nine X, Z nine lite ఇవే బాగా పోతున్నాయి అనమాట. Near by T three X కూడా ఉంది, టీ త్రీ లైట్ కూడా, Vivo T three lite, T three X ఉంది. ఇప్పుడు వివో వాళ్ళ సబ్ బ్రాండ్ వచ్చేసి ఐక్యూ అనమాట. మనకు ఎంఐ వాళ్ళ సబ్ బ్రాండ్ వచ్చేసి mega sorry Realme sub brand ఎవరిది ఒప్పో వాళ్ళది అనమాట. ఒప్పో వాళ్ళ కూడా మీకు మంచి ఫోన్ ఒకటి ఉండేది. మరి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఒప్పో థర్టీన్ రెనో అనమాట, రెనో సిరీస్ అనమాట. ఒకటేంటంటే అమెజాన్లో మీకు ఈ ఎయిట్ ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ వచ్చేసరికి మీకు ఎంత ఉందంటే అమెజాన్లో ముప్పై నాలుగు వేల దాకా ఉన్నది. అదే మీకు ఫ్లిప్కార్ట్లో అయితే మీకు ఎంతకు వస్తుందంటే నలభై వేలు చూపిస్తుంది అనమాట. Card discount four thousand rupees చూపిస్తుంది, అరౌండ్ ముప్పై ఆరు వేలకు వస్తుందంటే. మీరు ఒకవేళ రెనో ఫోన్ కావాలనుకుంటే మాత్రం అమెజాన్ పర్చేస్ చేయండి, తక్కువ రేట్ ఉంది అక్కడైతే. ఫ్లిప్కార్ట్లో అయితేనేమో ఎక్కువ రేట్ ఉందన్నమాట. అదేదో నాకు అర్థం కాలేదు, అదైతే ఆ ప్రైస్ ఎందుకు ఆ రేంజ్లో ఉందనేసి. ఆ ఫోన్ కూడా రెనో ఫోన్ కూడా బాగానే ఉంది. నేను ఈ యొక్క కెమెరా రికార్డ్ అని రెనో థర్టీన్ తోటి రికార్డ్ చేయడం జరుగుతుంది. ఇంకో ఫోన్ కూడా వచ్చేసరికి మనకు రెనో ట్వెల్వ్ ప్రో వచ్చేసరికి అమెజాన్లో అయితే సారీ ఫ్లిప్కార్ట్లో అయితే ఉంది. ఇరవై రెండు వేల రూపాయలకైతే ఆ ఫోన్ అయితే ఇస్తున్నారు సేల్లో అయితే. ఒకవేళ మీకు మంచి ఫ్యూచర్ ఫోన్ కావాలి తక్కువ చీప్ అండ్ బెస్ట్లో అంటే రెనో ట్వెల్వ్ అనేది బాగా వర్కౌట్ అయితే అవుతుంది. అరౌండ్ ఎంత లేదు నలభై వేల ఫోన్ ఇరవై రెండు వేలకైతే వస్తుంది అది. ఓ లుక్ అయితే వెయ్యండి. ఇంకా మీకు ఏమైనా ఫోన్లు కావాలనుకుంటే మన మన ఛానల్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను వాటి గురించి అయితే. ఐఫోన్ గురించి కూడా వస్తుంది. ఐఫోన్ సిక్స్టీన్ వచ్చేసరికి ఎంత ఉందంటే ఐఫోన్ సిక్స్టీన్ వచ్చేసరికి మీకు ఎంత ఉందంటే అరవై తొమ్మిది వేల రూపాయలకు ఉంది. అన్ని కార్డ్ డిస్కౌంట్ పోను ఎక్స్చేంజ్ పోను మనకి ఎంత వస్తుందంటే యాభై ఎనిమిది వేల నూట యాభై రూపాయలకైతే వస్తుందన్నమాట. ఇది నేను ఎక్కడ ఉందంటే మనకు ఫ్లిప్కార్ట్లో ఉందన్నమాట. ఎక్స్చేంజ్ డిస్కౌంట్ ఉంది, ప్లస్ ఏంటంటే మీకు మీ దగ్గర కనుక హెచ్డిఎఫ్సి కార్డు కానీ ఫ్లిప్కార్ట్ కార్డు కానీ ఉన్నట్లయితే మీకు తక్కువ రేటు పడతాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.